ఏప్రిల్ ఒకటి విడుదల. ఆ చిత్రాన్ని ఈ లొకేషన్లో చిత్రీకరించడం జరిగింది. మన పెద్ద వంశీ గారి శైలి అనేది చాలా డిఫరెంట్ అని చెప్పాలి. ఆయన తీసినటువంటి సినిమాలన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి, చాలా సైలెంట్గా, అలాగే వినోదాత్మకంగా కూడా ఆయన ఆయన చిత్రాలు అనేవి కూడా ప్రేక్షకులను అలరింపజేస్తాయి. అటువంటి వంశీ గారు తీసినటువంటి ఈ చలనచిత్రం యొక్క లొకేషన్ని ఈరోజు చూద్దాం.
ఈ మెయిన్ రోడ్లో కూడా చాలా సన్నివేశాలను అయితే తీయడం జరిగింది ఆ సినిమాకి సంబంధించి. అలాగే ఈ సినిమా షూటింగ్ అంతా కూడా ఈ చుట్టుపక్కల తీశారు. మెయిన్గా అయితే ఈ సినిమా బ్యాక్ డ్రాప్ అంతా రైల్వే క్వార్టర్స్లోనే తీయడం జరిగింది. రైల్వే క్వార్టర్ బ్యాక్ డ్రాప్లోనే ఉంటుంది కదా సినిమా స్టోరీ కూడా. దానివల్ల ఈ రైల్వే క్వార్టర్స్లోనే ఎక్కువ శాతం అయితే ఈ రైల్వే క్వార్టర్స్లోనే తీశారు. పాటలకి వాటికి మాత్రం బయటకు వెళ్ళినట్టున్నారు వంశీ గారు. ఈ సినిమాకి సంబంధించి కథ అనేది వంశీ గారు రాయడం జరిగింది. అలాగే ఆయనతో పాటు కృష్ణ భగవాన్ గారు కూడా కలం సహాయం అనేది ఉంది. కథా సహకారం కృష్ణ భగవాన్ గారిది కూడా ఉంది ఈ సినిమాకి సంబంధించి. ఈ సినిమా పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఫిబ్రవరి ఒకటవ తేదీన రిలీజ్ అవ్వడం జరిగింది. అప్పట్లో సినీ ప్రేక్షకులకైతే ఈ సినిమా మంచి వినోదాన్ని పంచింది. ఈ వీడియో చూస్తున్న మీలో కూడా ఈ సినిమాని చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ సినిమా తలుచుకోగానే మన ముఖం పైన నవ్వు రాకుండా అయితే ఉండదు. అలాగే ఆ సినిమాలో Rajendra prasad గారి దగ్గర నుంచి సాక్షి రంగారావు గారు టీవీ తెచ్చి టీవీ పెట్టి, ఈ టీవీ ఇప్పుడు వస్తుంది, నేను ఆన్ చేయగానే బొమ్మ వస్తుంది, మీరు అందరూ కేరింతలు కొడతారని చెప్తారు కదా, ఆ సన్నివేశాన్ని ఈ ఇంట్లోనే చిత్రీకరించడం జరిగిందనమాట. అదిగో మీరు చూడొచ్చు, ఆ సీన్ మొత్తాన్ని కూడా ఇక్కడే తీయడం జరిగింది. అప్పట్లో ఆ నటీనటులు అందరూ కూడా ఈ చుట్టుపక్కలే ఉండేవాళ్ళు. ఈ ఇంట్లోనే వాళ్ళంతా కూడా ఆ షూట్ అయితే చేయడం జరిగింది. ఆ తర్వాత ఆ టీవీ పేలిపోయి వాళ్ళంతా వాళ్ళ ముఖాలంతా కూడా నల్లగా మాడిపోతాయి కదా, మీరు చూడొచ్చు. ఈ ఇల్లు అప్పట్లో అయితే బాగానే ఉంది, కానీ ప్రస్తుతానికైతే ముప్పై సంవత్సరాలు అయిపోయింది కదా, ఇక్కడైతే ఎవరు నివాసం ఉండని కారణంగా ఇల్లంతా కూడా పూర్తిగా పాడైపోవడం అయితే జరిగింది. ఇది సెంట్రల్ రైల్వేకి సంబంధించిన క్వార్టర్స్ కదా, వాళ్ళైతే ఈ చుట్టుపక్కల దీనిలో ఎవరు నివాసం ఉండని కారణంగా దీన్ని అలానే వదిలేశారు. ఏప్రిల్ ఒకటి విడుదల సినిమాకి సంబంధించిన లొకేషన్స్లో చాలా తక్కువే మిగిలినాయి మనం చెప్పుకోవడానికి కూడా, వాటిలో ఇదొకటి అనమాట. ఓకేనా, మీరు చూడొచ్చు. అంటే ముప్పై సంవత్సరాల తర్వాత మీకు అందరికీ కూడా చూపించాలనే ఉద్దేశంతో నేనైతే దీన్ని షూట్ చేయడం జరిగింది. ఇదంతా కూడా నిరుపయోగంగా ఉండడం వల్ల ఇలా పాడైపోయింది అనమాట. అప్పట్లో మంచి కామెడీని అందించినటువంటి ఈ సినిమాకి సంబంధించిన అనేక సన్నివేశాలను అయితే ఈ చుట్టుపక్కల చిత్రీకరించారు. మీరు చూడొచ్చు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంబంధ ఇది సెంట్రల్ రైల్వే వాళ్ళదని చెప్పుకున్నాం కదా, సౌత్ సెంట్రల్ రైల్వే వాళ్ళదని చెప్పుకున్నాం కదా, అందుకని వాళ్ళకి సంబంధించిన ఐరన్ మెటీరియల్ అంతా కూడా ఇక్కడ ఉంచారు వాళ్ళు. వాళ్ళ మెటీరియల్ అంతా కూడా ఇక్కడ వేసుకొని ఈ ప్లేస్ అంతా కూడా ఒక స్టోర్ లాగా వాడుతున్నారు వీళ్ళు.
ఈ ఇంటి దగ్గర కూడా మొత్తం మొక్కలు చెట్లు అన్నీ కూడా పెరిగిపోయినాయి. అప్పట్లో అయితే చాలా నీట్గా బాగుండేది. మీరు ఆ సినిమా చూస్తే ఒకసారి మీకు కూడా గుర్తు వస్తుంది. ఆల్రెడీ చూసిన వాళ్ళకైతే ఈ సినిమా ఈ లొకేషన్ చూడగానే ఐడెంటిఫై అయిపోతుంది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా చూడొచ్చు, ఎందుకంటే సినిమా అయితే చాలా వినోదభరితంగా చాలా బాగుంటుంది. ఓకేనా? అలాగే కృష్ణ భగవాన్ గారు ఫుట్బాల్ ఆడతారు కదా గ్రౌండ్లో, Rajendra prasad గారు దాన్ని వీడియో తీస్తారు చూసారా? ఆ సీన్ కూడా ఎక్కడ తీశారు ఏంటనేది కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇక్కడ పక్కనే ఉన్న రైల్వే గ్రౌండ్లో ఆ సన్నివేశాన్ని చిత్రీకరించడం జరిగింది. కృష్ణ భగవాన్ గారు ఫుట్బాల్ ఆడుతూ ఉంటారు చూసారా? ఫుట్బాల్ ఆడేటప్పుడు ఆ ఫుట్బాల్తో తన్ని ఒక వ్యక్తిని మర్డర్ చేస్తారు చూసారా? ఆ సన్నివేశాన్ని ఇక్కడే చిత్రీకరించడం జరిగింది. అదే మెయిన్ టర్నింగ్ పాయింట్ సినిమాకి సంబంధించి. లాస్ట్లో ఆ కామెడీ టచ్ నుండి అప్పుడు అలా డైవర్ట్ అవుతుంది స్టోరీ. ఇల్లంతా కూడా ఇలా మారిపోయింది అనమాట. ఇది ఇది రైల్వే వాళ్ళదే మొత్తం ఇదంతా కూడా పాడైపోవడం జరిగింది. అప్పటికే కొంచెం పాతబడినట్టు ఉంటాయి ఆ సినిమాలోనే. ఇప్పుడైతే పూర్తిగా ఇలా పాడైపోయినట్టు, ఇప్పుడైతే పూర్తిగా ఇలా నిర్మానుష్యంగా ఇలా పాడైపోయినట్లు ఉండడం జరిగింది. మీరు చూడొచ్చు. ఓకేనా? ఇటువంటి సినిమా లొకేషన్లు కానీ, చారిత్రక ప్రదేశాలను కానీ, సెలబ్రిటీలకు సంబంధించిన హోమ్ టూర్లు కానీ ఇవన్నీ మనం చేయాలంటే కనుక మీరు మన ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయాలి. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా? ఇప్పుడు ఆ గ్రౌండ్ కూడా ఎలా ఉంది, ఆ గ్రౌండ్లో షూట్ చేశారని చెప్పుకుంటున్నాం కదా, ఆ గ్రౌండ్ కూడా ఎలా ఉందో చూద్దాం పదండి ఆ గ్రౌండ్ దగ్గరికి.
అలాగే ఈ చిత్రంలో హీరోయిన్గా యాక్ట్ చేసినటువంటి శోభనా గారికి బ్రదర్గా యాక్ట్ చేసిన కృష్ణ భగవాన్ గారు అప్పట్లో విలన్ క్యారెక్టర్ అయితే చేయడం జరిగింది కదా ఆ సినిమాలో. ఆ సినిమాలో కృష్ణ భగవాన్ గారికి సంబంధించిన కొన్ని సన్నివేశాలను కూడా ఈ గ్రౌండ్లో చిత్రీకరించడం జరిగింది. వాళ్ళు ఫుట్బాల్ ఆడే సన్నివేశం కానీ, అలాగే ఆ సినిమాలో కొన్ని గ్రౌండ్కి సంబంధించిన సన్నివేశాలు కూడా ఉంటాయి, మీరు చూడొచ్చు. అవి ఈ గ్రౌండ్లో అనమాట షూట్ చేసింది వంశీ గారు. ఒకసారి చూడండి ఈ గ్రౌండ్ కూడా.
ఇదే అన్నమాట గ్రౌండ్. ఈ గ్రౌండ్లోనే చిత్రీకరించడం జరిగింది. మీకు కొన్ని సన్నివేశాలను కూడా ఫోటోలుగా మీకు క్లిక్ చేసి పెడతాను, ఒకసారి చూడండి. ఈ గ్రౌండ్లో కృష్ణ భగవాన్ గారు వాళ్ళు ఫుట్బాల్ ఆడుతుంటే Rajendra prasad గారు వీడియో తీస్తారు. అదే కాకుండా Rajendra prasad గారు కూడా చుక్కలు తెమ్మన్నా తెంచుకురానా అనే పాటలో కానీ, మిగిలిన మధ్య మధ్యలో కొన్ని సన్నివేశాల్లో మల్లికార్జునరావు గారు కానీ Rajendra prasad గారు కానీ వీళ్ళందరూ కూడా అటు ఇటు నడిచే సీన్లు కానీ, Rajendra prasad గారు సైకిల్ తొక్కుంటూ వెళ్ళే సన్నివేశాలు కానీ ఈ గ్రౌండ్లో నుంచి చాలానే సీన్లు ఉంటాయి ఆ సినిమాకి సంబంధించి. ఒకసారి మీకు ఆ సినిమా చూస్తే మీకు ఐడెంటిఫై అవుతుంది పూర్తిగా.
సినిమా అయితే నిజంగా చాలా బాగుంటుందండి, మీరు ఖచ్చితంగా చూడొచ్చు సినిమానైతే. ఇంతకీ ఈ లొకేషన్ ఎక్కడుందో మీకు చెప్పలేదు కదా. ఈ లొకేషన్ అనేది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో ఉందన్నమాట. అలాగే రాజమండ్రికి సంబంధించిన మరిన్ని వీడియోలు మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. రాజమండ్రికి సంబంధించి ఒక ప్లేలిస్ట్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. మీరు రాజమండ్రికి సంబంధించిన లొకేషన్స్ కానీ హోమ్ టూర్లు కానీ ఏమైనా చూడాలంటే దానిలో చూడొచ్చు. రాజమండ్రికి సంబంధించి ధవళేశ్వరం బ్యారేజ్ని కవర్ చేయడం జరిగింది. ఎన్నో సినిమా షూటింగ్లు జరిగిన లొల్ల లొకేషన్ని కవర్ చేయడం జరిగింది. అలాగే పూతరేకులు ఎలా తయారు చేస్తారని ఆత్రేయపురం పూతరేకుల గురించి ఒక వీడియో చేయడం జరిగింది. అలాగే ఆత్రేయపురం లొల్ల ఆ ఏరియాలో మేము తిరిగిన ప్రదేశాలన్నింటినీ కూడా షూట్ చేసి వాటిని కూడా ఒక వీడియోగా అప్లోడ్ చేయడం జరిగింది. అలాగే కందుకూరి వీరేశలింగం పంతులు గారి యొక్క ఆయన నివసించిన ఇంటిని కూడా మన హోమ్ టూర్ చేయడం జరిగింది. ఎస్వి రంగారావు గారి ఇంటిని హోమ్ టూర్ చేయడం జరిగింది. జయప్రద గారి ఇంటిని హోమ్ టూర్ చేయడం జరిగింది. అలాగే కాటన్ గారు ధవళేశ్వరం బ్యారేజ్ టైంలో ఉపయోగించినటువంటి వస్తువులన్నింటినీ కూడా కాటన్ మ్యూజియంలో భద్రపరచడం జరిగింది. అక్కడ ఆ కాటన్ మ్యూజియం కూడా మన వీడియోలో అప్లోడ్ చేయడం జరిగింది. అలాగే కాటన్ గారు ఇక్కడ ఉన్నప్పుడు నివసించినటువంటి ఇంటిని కూడా మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఈ వీడియోలన్నింటినీ కూడా మీరు వాచ్ చేయొచ్చు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి మన ఛానల్ని తప్పకుండా షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Okay, thank you, thank you for watching.